M news కి స్వాగతం. ప్రభుత్వ ఉపాధ్యాయులను విద్యార్థులకు బోధించడానికి మాత్రమే ప్రభుత్వం ఉపయోగించుకోవాలని, వేరే ఇతర పనులకు ఉపయోగించడం సమంజసం కాదని పీఆర్సీని అమలు చేసి తమకు రావాల్సిన డిఏలు వెంటనే విడుదల చేయాలని యూటీఎఫ్ ఆధ్వర్యంలో MANDAPETA పట్టణంలో జరిగిన రణభేరి జాతా ర్యాలీలో పాల్గొన్న ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాల ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ బొర్రా గోపిమూర్తి మీడియాతో అన్నారు. ప్రభుత్వ ఉపాధ్యాయులుగా తమకు బోధనేతర పనులను ప్రభుత్వం అప్పగించడం పట్ల నిరసన వ్యక్తం చేస్తూ ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ బొర్రా గోపిమూర్తి ఆధ్వర్యంలో యూటీఎఫ్ ఉపాధ్యాయులు MANDAPETA పట్టణంలో రణభేరి జాతా నిర్వహించారు. ఈ నెల 15న తునిలో ప్రారంభించిన ఈ ర్యాలీ ఈ రోజు MANDAPETA పట్టణానికి చేరుకుంది. ఈ ర్యాలీలో స్థానిక ప్రభుత్వ ఉపాధ్యాయులు, యూటీఎఫ్ జిల్లా రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ బొర్రా గోపిమూర్తి మీడియాతో మాట్లాడుతూ తమ ప్రభుత్వ ఉపాధ్యాయుల న్యాయమైన సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలన్నారు. ఈ నెల 15న తునిలో ప్రారంభించిన రణభేరి జాతా ఈ నెల 19 వరకు కొనసాగుతోందన్నారు. అనంతరం ఈ నెల 25న విజయవాడలో యూటీఎఫ్ ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తామన్నారు. తమ న్యాయమైన సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
గోపిమూర్తి, పీడిఎఫ్ ఎమ్మెల్సీ, ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో 15వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు బోధనేతర సమస్యలు, బోధన సమస్యలు మరియు ఆర్థికపరమైన సమస్యల మీద మోటార్ సైకిల్ జాతా ఉపాధ్యాయుల రణబేరి చెప్పి నిర్వహిస్తూ ఉన్నాం. గోదావరి జిల్లాల జాతా 15వ తారీఖు ఉదయం తునిలో ప్రారంభమై ఈ రోజు మూడో రోజు ఈ ప్రాంతానికి రావటం జరిగింది. ప్రధానంగా ఉపాధ్యాయుల్ని క్లాస్ రూమ్లో పిల్లలకి స్వేచ్ఛగా పాఠం చెప్పుకునే పరిస్థితులు నెలకొల్పాలని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. పూర్వకాలం ఉపాధ్యాయుడు అంటే తరగతి 4 గదుల మధ్య సమాజాన్ని నిర్మించే వ్యక్తి ఉపాధ్యాయుడు. ఆ సమయం మొత్తం పాఠశాల సమయం అంతా కూడా పిల్లల చదువు పిల్లల చుట్టూనే ఉండేది. కానీ ప్రభుత్వం వివిధ కారణాల రీత్యా అనేక పథకాలు పెట్టడం, పాఠశాలల కేంద్రంగా అనేక కార్యకలాపాలని రూపొందించడం జరిగింది. కానీ అవి నిర్వహించడానికి కావలసినటువంటి యంత్రాంగాన్ని మాత్రం నియమించడం జరగలేదు. ఆ పనులను కూడా బోధన చేసే ఉపాధ్యాయుల చేత చేయించడం వల్ల ఈ రోజున బోధనకి దూరం అవుతూ ఉన్నారు. బోధనా సమయం కూడా తగ్గుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజున ఉపాధ్యాయుల మీద అదనపు పనిని చేస్తూ ఉన్నారు. విద్యాశక్తి అని చెప్పి, కర్మయోగి అని చెప్పి ఈ రోజున, లేదంటే ఈ రోజున మూల్యాంకనం యొక్క సెల్ఫ్ అసెస్మెంట్ పేరు చెప్పి పరీక్షా విధానాన్ని కూడా సంక్లిష్టం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ అన్నిటి వల్ల కూడా ప్రభుత్వ పాఠశాలకు వచ్చే పేద విద్యార్థులకి న్యాయమైనటువంటి విద్యకి దూరం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మేము కోరుకునేది, అయ్యా మేము పిల్లలకి పాఠాలు చెప్పుకునే వాతావరణాన్ని కల్పించండి. మేము దేనికోసమైతే ట్రైనింగ్ అయ్యామో, దేనికోసమైతే ఉద్యోగం చేపట్టామో ఆ పనిని చేసుకునే పరిస్థితులు నెలకొల్పాలి. అవసరమైతే మీ కార్యకలాపాలు, మీ పథకాలు అమలు చేయడానికి ప్రత్యేకమైనటువంటి యంత్రాంగాన్ని నియమించుకోండి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రెండో వైపు గత ప్రభుత్వం ఈ రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క ఆర్థిక ప్రయోజనం మీద దెబ్బ కొట్టింది, ఉపాధ్యాయులను ఇబ్బంది పెట్టిందని చెప్పి కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్న ఉద్యోగ ఉపాధ్యాయులందరూ పోస్టల్ బ్యాలెట్లు వేసినటువంటి సందర్భంలో ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టి ఉద్యోగ ఉపాధ్యాయులందరూ నాకు వన్ సైడ్గా ఓట్లేశారు, నా కడుపు నిండిపోయిందని చెప్పి చాలా స్పష్టంగా ప్రకటన చేశారు. మన కూటమి ప్రభుత్వం వస్తే కనుక ఉద్యోగులకి పిఆర్సీ ఇస్తాను, పిఆర్సీ అమలు చేసే లోపు మంచి ఇంటీరియం రిలీఫ్ ఇస్తాను, పెండింగ్లో ఉన్న డిఏలు ఇస్తాను, గత ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టింది, ఆ బకాయిలన్నీ చెల్లిస్తానని చెప్పి చాలా స్పష్టంగా తెలియజేశారు. కానీ ఈ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం దాటేసింది. ఈ యొక్క 2023 జూలై నుంచి 12వ పిఆర్సీ అమలు చేయాలి. 5 సంవత్సరాల ఈ పిఆర్సీ కాలం ఇప్పటికే 2 సంవత్సరాలు 4 నెలలు పూర్తయిపోతా ఉంది. పిఆర్సీ ఎప్పుడు వేస్తారో, ఐఆర్ ఎప్పుడు ఇస్తారో, పిఆర్సీ కమిషన్ పిఆర్సీని ఎప్పుడు అమలు చేస్తారని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం వచ్చే సంవత్సర కాలంలో కనీసంగా ఒక డిఏ కూడా ఇవ్వలేదు. 2-3 సంవత్సరాల క్రితం ఎరండ్ లీవులు సరెండర్ చేసుకుంటానికి పెడితే ఆ నిధులు కూడా ఇవ్వలేదు. సిపిఎస్ ఉద్యోగులకి జమ చేయలేనటువంటి పరిస్థితి. దాదాపు డిఏ ఏరియాల రూపంలో కానీ, లేదంటే ఎరండ్ లీవుల రూపంలో కానీ, గత పిఆర్సీ ఏరియాల రూపంలో కానీ దాదాపు 25,000 కోట్ల రూపాయలు ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకి బాకీ ఉంది. అటువంటి ఆర్థిక బకాయిలు ఇవ్వాలని చెప్పి, డిఏలు విడుదల చేయాలని చెప్పి, పిఆర్సీని అమలు చేయాలని చెప్పి, సిపిఎస్ను రద్దు చేయాలని చెప్పి తదితరమైనటువంటి ఆర్థిక అంశాల మీద, ఈ రెండు ప్రధానమైనటువంటి అంశాల మీద ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ పోరాటానికి పిలిపించింది. ఇది 19వ తేదీ వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఫీల్డ్ లెవెల్లో సమస్యల్ని సేకరిస్తూ ఉన్నాం. దాన్ని ఒక డాక్యుమెంట్గా రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పిస్తాం. రాష్ట్ర ప్రభుత్వం దాని మీద సానుకూలంగా స్పందించి సమస్యల పరిష్కారం కోసం ముందుకు రావాలని కోరుతా ఉన్నాం. లేనటువంటి పక్షంలో రేపు 25వ తేదీన విజయవాడలో పెద్ద ఎత్తున బహిరంగ సభ నిర్వహిస్తా ఉన్నాం. రేపు 18 నుంచి జరిగే శాసన మండలి సమావేశంలో కూడా ఉపాధ్యాయులు ఎదుర్కొన్నటువంటి సమస్యల్ని, ఇటు ఆర్థిక వృత్తిపరమైన సమస్యల్ని శాసన మండలిలో కూడా ప్రశ్నిస్తానని చెప్పి ఈ సందర్భంగా పీడిఎఫ్ ఎమ్మెల్సీగా తెలియజేస్తూ, ఉపాధ్యాయులు యూటీఎఫ్ చేస్తున్నటువంటి పోరాటానికి పీడిఎఫ్ ఎమ్మెల్సీ సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తున్నాను.
మరిన్ని తాజా వార్త విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.